Hello guys, welcome to my channel Pratyusha's world. So good morning అండి. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే మీరు చూసినట్టు ఒక ఎగ్ వైట్, ఇంకా కొన్ని kind of dry fruits like walnuts, ఒక టూ బాదాం తీసుకున్నాను. సో దాంతో నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేశాను గాయస్. నేనైతే కొంచెం లైక్ వెయిట్ అయితే గెయిన్ అయ్యాను. సో అట్లీస్ట్ ఒక్క పూటైనా కొంచెం మనం హెల్తీగా తీసుకొని, ప్రోటీన్ కంటెంట్ తీసుకొని, కార్బ్స్ తీసుకోకుండా ఉంటే బెటర్ అని ట్రై చేస్తున్నాను. సో కంప్లీట్గా అయితే కాదు గైస్, ఓకేనా? సో బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను ఒక్కసారి స్టవ్ నాకు ఎందుకో కొంచెం మెస్సీగా అనిపిస్తుంది. సో అందుకనేసి నేను క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను గాయస్. సో మోస్ట్లీ నాకు ఎప్పుడు వంట అయిపోయిన వెంటనే అయితే నేను చక్కగా క్లీన్ అయితే చేసేసుకుంటాను. సో that ఎప్పుడు కూడా నా కిచెన్లో స్టవ్ అనేది చాలా పర్ఫెక్ట్గా అసలు స్టెయిన్ అనేది ఉండదు గైస్. సో ఈ గ్లాస్ మీద కూడా అట్లీస్ట్ స్టెయిన్ కూడా లేకుండా నేను మెయింటైన్ అయితే చేసుకుంటాను. మనం చాలా రోజులు క్లీన్ చేసుకోకుండా పక్కన పెట్టేసామనుకోండి, సో దానికి మనం చాలా రకాల కెమికల్స్, హార్ష్ కెమికల్స్ యూజ్ చేయాలి. ఇంకా డిఫరెంట్ కైండ్ ఆఫ్ కొంచెం హార్ష్గా ఉన్న బ్రషెస్ యూజ్ చేయాలి. సో కొంచెం ప్రాసెస్ అనేది కష్టమవుతుంది. అండ్ కొంచెం ఎప్పుడైతే మనం కెమికల్స్ ఎక్కువ యూజ్ చేసామో ఆ గ్లాస్ ఉంటుంది కదా, గ్లాస్ మీద మనకి ఒక foggy kind of you know stains అనేవి వచ్చేస్తాయి. సో మోస్ట్లీ మనం ఎప్పటికప్పుడు స్టవ్ అనేది ఒక మైల్డ్ షాంపూతో క్లీన్ చేసుకొని ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకుంటే కనుక మనం హెక్టిక్ అవ్వదు. ఫ్రాంక్లీ టు సే అంత హెక్టిక్ అవ్వదు. ఒకేసారి మనం అంత పని చేయాలి అన్న బర్డెన్ అనేది ఉండదు. ఎవర్ గ్రీన్ ఎప్పుడు అని మనకి స్టవ్ అనేది క్లీన్గా నీట్గా మెయింటైన్ అయితే అవుతుంది. సో that మనం ఎలాంటి వంట చేయాలన్నా మనకి ఒక కైండ్ ఆఫ్ ఫ్రెష్నెస్ అనేది యాడ్ అవుతుంది. సో ఇదైతే నా మెయింటెనెన్స్ గైస్. ఎప్పుడు కూడా లైక్ ఈరోజు రేపు అని కాదు, నాకు కొంచెం మెస్సీగా అనిపించింది అంటే నేను కొంచెం మైల్డ్ షాంపూ అయితే తీసేసుకొని చక్కగా క్లీన్ చేసేసుకుంటాను. ఆ తర్వాత ఒక పేపర్ తీసుకుని వైప్ చేసేసుకోవాలి. న్యూస్ పేపర్ తీసుకొని తీసేసుకుని వైప్ చేసేసుకున్నామంటే కంప్లీట్గా అందులో ఉన్న జిడ్డు అంతా కూడా పేపర్తో అయితే వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇంకొకసారి మనం కొలిన్ వేసేసుకొని కొంచెం ఒక డ్రై క్లాత్, కాటన్ క్లాత్తో వైప్ చేసేసామనుకోండి, మీకు అసలు ఎక్కడ స్టెయిన్ కానీ జిడ్డు కానీ ఏది ఉండదు. అండ్ స్టవ్ అనేది మనకి పాడవకుండా ఉంటుంది గాయస్.
సో, ఇది నా టిప్స్, నా వే ఆఫ్ మెయింటెనెన్స్. నేను మోస్ట్లీ హార్ష్ కెమికల్స్ అయితే ఎక్కువ యూజ్ చేయను. చాలా మైల్డ్గా ఉండేవే యూజ్ చేస్తాను. అండ్ ఎప్పుడు కూడా నా స్టవ్ అనేది ఇట్లా నీట్గానే మెయింటైన్ అవుతుంది గైస్. అది ఫెస్టివ్ అయినా, చుట్టాలు వచ్చినా, లేదా డైలీ ఎప్పుడు చూసినా కూడా నా స్టవ్ అనేది ఇట్లానే ఉంటుంది. చాలామంది అయితే అడుగుతారండి, మీరు అసలు వంట చేస్తారా ఇంట్లో, మీ స్టవ్ చూస్తే అసలు అట్లా అనిపించట్లేదు అంటారు. బట్ అలా అనిపి అలా అన్నప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది గైస్. సో, నా వే ఆఫ్ క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఇది. చూసారా అసలు ఎంత పర్ఫెక్ట్గా మనం ఇప్పుడే మనం స్టోర్లో నుంచి తెచ్చుకున్నట్టు, ఇప్పుడే కొత్తగా కొన్నట్టు అనిపిస్తుంది కదా. చూడండి, ఎక్కడ ఒక స్టెయిన్ కానీ మరక కానీ అసలు ఏదీ లేదు. మైల్డ్ సోప్స్ యూజ్ చేయడం వల్ల, mild kind of chemicals use చేయడం వల్ల మనకి పైన లేయర్ అనేది ఎప్పటికీ ఎవర్ గ్రీన్, మనం ఎప్పుడు ఎలా అయితే కొన్నామో అలానే మెయింటైన్ అవుతుంది. అదే హార్ష్ కెమికల్స్ యూజ్ చేసామనుకోండి, స్టార్టింగ్లో బాగుంటుంది. స్టార్టింగ్లో మనకి జిడ్డు అది కూడా స్పీడ్గా మనకి వదిలిపోవడం వల్ల మనకి చాలా బాగుంది అనిపిస్తుంది. బట్ అది రెగ్యులర్ యూసేజ్లో మనకి దాని సైడ్ ఎఫెక్ట్స్ అనేవి బయటపడతాయి అన్నమాట. సో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ ఉందో. సో నేనైతే పైన ఇవన్నీ యాక్సెసరీస్ కూడా పెట్టేసుకుంటున్నాను. అండ్ పాలు అయితే వచ్చాయి గైస్, పాలు కాచేసుకుంటున్నాను. అండ్ ఈ వర్క్ చేసిన తర్వాత నాకు ఎందుకో కొంచెం హెడేక్ వస్తుంది. సో కొంచెం టీ అయితే పెట్టేసుకున్నాను. ఈ రోజైతే చాలా వర్క్ ఉందండి. మీ అందరికీ తెలిసిందే, త్రీ ఫోర్ డేస్ నుంచి కంటిన్యూస్ రెయిన్స్ ఉన్నాయి మనకి. సో స్టార్టింగ్లో రెయిన్ అంటే చాలా బాగా అనిపించింది. బట్ అది కంటిన్యూస్గా ఉండేసరికి అసలు చాలా చిరాకు అనిపించింది గైస్. మరి మీకు ఎలా అనిపించిందో నాకైతే చెప్పండి. అది కాకుండా నేను రేపటికి దోశ మిక్స్ అయితే వేసేస్తున్నాను మల్టీగ్రెయిన్ దోశ కోసం. ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్తో మినపప్పు తీసుకున్నాను. సేమ్ అదే బౌల్తో కొద్దిగా జొన్నలు అయితే తీసుకున్నాను. అండ్ సేమ్ క్వాంటిటీలో రాగులు తీసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా కొర్రలు, కొర్రలు అనేవి కొంచెం ఎక్కువ తీసుకున్నాను గైస్, కొద్దిగా అంతే. ఆ తర్వాత కొద్దిగా సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. ఇవి చాలా హెల్దీ అండి. అలానే కొంచెం అటుకులు కూడా తీసుకుందాము. సో ఈ అటుకులు అండ్ సగ్గుబియ్యం వల్ల మనకి స్మూత్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. అండ్ దోశ కూడా పేపర్లా వస్తుందన్నమాట.
ఫైనల్‌గా కొద్దిగా బియ్యం అయితే వేసేస్తున్నాను గాయ్స్. సో బియ్యం ఖచ్చితంగా వాడాలా అంటే వాడితే మనకి బాగుంటుంది గాయ్స్. లైక్ ఎలా అంటే చాలా పల్చగా వస్తాయి మనకి దోశ బ్యాటర్ అనేది. అదే మనం బియ్యం స్కిప్ చేసేసామనుకోండి, మనకి డైలీ దోశ తిన్న ఫీలింగ్ ఉండదు. ఏదో సంథింగ్ స్ట్రేంజ్ థింగ్స్ తింటున్నాము అన్న ఫీలింగ్లో ఉంటాము, సాటిస్ఫై అవ్వము. సో ఇలా కొద్దిగా మనం అంటే నార్మల్గా వేసుకునే దోశతో కంపేర్ చేస్తే ఇందులో బియ్యం క్వాంటిటీ అనేది చాలా తక్కువ పడుతుంది. సో ఇలా వేసుకున్నామనుకోండి, మనం డైలీ తినే దోశల్లానే ఉంటాయి, మనకి టేస్ట్లో అంత డిఫరెన్స్ అయితే ఉండదు. సో that మనకి మంచి డైట్ అనేది మెయింటైన్ అవుతుంది. అది కాకుండా నేను కొంచెం ఇవి ఉన్నాయి కదా, వీటిని గ్రీన్ పీస్ ఉంటాయి కదా, పచ్చి బఠానీ, సో అది కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నాను గైస్. ఎందుకంటే అవి నానబెట్టుకున్నాక కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా సరే మనం ఏ ఫ్రైస్లో కన్నా వెయ్యాలి అంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసేసుకోవచ్చు. అదే మనం నానబెట్టుకోలేదనుకోండి, అవి మనకి పర్ఫెక్ట్గా నానడానికి మినిమం ఫోర్ అవర్స్ అయితే పడుతుంది కదా. సో అందుకని నేను అవి పక్కన పెట్టుకుంటాను. ఎప్పుడైనా ఎందులో అయినా కర్రీస్లో కావాలంటే ఇన్స్టెంట్గా తీసేస్తానన్నమాట. అండ్ చూసారు కదండి, మనకి రెయినీ సీజన్లో మనకి హౌస్ అంతా కూడా మాయిస్ట్గా అనిపిస్తుంది, చాలా డర్టీగా అనిపిస్తుంది. స్టార్టింగ్లో రెయిన్ పడితే కనుక చాలా ఎక్సైట్ ఫీల్ అవుతాం మనం మనమందరం కదా. సో చూసారు కదా, three four days continuous rains తర్వాత నేనైతే మా పరుపు తీసేసాను గైస్. పరుపు అండ్ లోపల లైనర్ షీట్స్ ఉంటాయి కదా, సో మా పరుపు లోపల ఎగ్జాక్ట్గా త్రీ లైనర్ షీట్స్ ఉంటాయి. అండ్ ఆ తరువాత బెడ్షీట్ ఉంటుంది. కంప్లీట్ తీసేసాను గాయస్. తీసేసి కొంచెం హాట్ వాటర్లో కంప్లీట్గా మనం వాషింగ్ మిషన్లో హాట్ వాటర్ ఆప్షన్ ఉంటుంది కదా, సో అది ఎయిటీ డిగ్రీస్ కంప్లీట్గా హైలో పెట్టేశాను. ఎయిటీ డిగ్రీస్లో పెట్టేసి కంప్లీట్గా నీట్గా వాష్ చేసేసి ఆ పరుపు కూడా పైన కొంచెం ఎండలో వేసేసాను గాయస్. సో that మనకి కొంచెం క్లీన్గా అనిపిస్తుంది. రెయినీ సీజన్లో కొంచెం కేర్ అనేది మనం తీసుకోవాలి. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరికైనా సరే డిసీజెస్ ఒకటే కదా. సో ఇమ్యూన్ సిస్టమ్ కొంచెం వీక్ ఉందనుకోండి, కొంచెం మనం హైజీన్ పాటించకపోతే కొంచెం డిసీజెస్ అనేవి వస్తాయి. సో కొంచెం కేర్ తీసుకుంటే బాగుంటుంది గాయస్. అండ్ ఇప్పుడు చక్కగా పెరుగు అయితే తోడు పెట్టేశాను. అండ్ రిమైనింగ్ పాలని నేను ఈ గ్లాస్ జార్లోకి అయితే తీసేస్తున్నాను గైస్. సో మనం ఇలా స్టీల్ అవనేవి మనం రిఫ్రిజిరేటర్లో పెట్టేసామనుకోండి, అదంతా కూడా కంజెస్టెడ్ అయిపోతుంది, మనకి చూస్తాకి బాగోదు. సో మనం మంచి మంచి ఫ్రీజర్స్ వాడుతున్నాము. సో అందులో మనం పెట్టే వస్తువులు కూడా కొంచెం క్లాసీగా, లైక్ కొంచెం స్పేస్ అనేది ఎక్కువ యూటిలైజ్ కాకుండా ఉండేలా చూసుకుంటే బాగుంటుంది. సో that నేనైతే ఇలా గ్లాస్ జార్లోకి తీసేసుకుంటున్నాను. అండ్ నా షింక్ అయితే ఎప్పుడు ఇలానే ఉంటుంది గాయస్.
సో డిష్ వాషర్ వల్ల మెయిన్ బెనిఫిట్ ఏంటి అంటే మనకి సింక్లో ఎలాంటి అంటులు ఎప్పుడూ ఉండవన్నమాట. అండ్ నా లంచ్ అయితే ఇది. సో లంచ్ అవ్వగానే నేనైతే పైన బట్టలు అనేవి ఆరిపోయాయి గైస్. ఇప్పుడు టైం అయితే అప్రాక్సిమేట్లీ త్రీ అవుతుంది. సో బట్టలు అనేవి తెచ్చేసుకున్నాను, తెచ్చుకుని మడత పెట్టుకుంటున్నాను. సో నాకైతే నా రెగ్యులర్గా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, నేను ఏ పనైనా ఎంజాయ్ చేస్తాను గైస్. లాండ్రీ కూడా నాకు చాలా ఇష్టం. నాకు ఈ ఫోల్డింగ్ టెక్నిక్స్ అంటే చాలా ఇష్టం గైస్. నా కంప్లీట్గా నా కబోర్డ్స్ అన్నీ కూడా చాలా ఆర్గనైజ్డ్గా ఉంటాయి. సో నాకు ఒకవేళ ఎక్కువ పని ఉందనుకోండి, ఆ రోజు నేను లాండ్రీ అనేది పెట్టుకోను. సో నేను కొంచెం ఫ్రీ అయి అయినప్పుడు మాత్రమే పెట్టుకుంటాను. So that folding techniques use చేయడం వల్ల మనకి పర్ఫెక్ట్గా ఫోల్డింగ్స్ అనేవి వస్తాయి. సో that మనకి కబోర్డ్ తీయగానే కంప్లీట్గా ఆర్గనైజ్డ్గా అనిపిస్తుంది. అండ్ చూసారు కదండి, ఈ ఫోల్డింగ్ మెథడ్స్ మనం పైన ఒకసారి చేయి పెట్టి రబ్ చేసామనుకోండి, సేమ్ ఐరన్ చేసినట్టుగా అనిపిస్తుంది. అండ్ ఫోల్డింగ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఈ ఫ్యాంట్స్ ఇవన్నీ కూడా డిఫరెంట్ ఫోల్డింగ్ టెక్నిక్స్ అండి. మనం సోషల్ మీడియా మంచిగా వాడితే కనుక చాలా నేర్చుకోవచ్చు. ఇవన్నీ కాదండి, మనకి ఏది ఇంట్రెస్ట్ అయితే కనుక అలాంటివి అన్నీ కూడా మనం నేర్చుకునే టెక్నిక్స్ అన్నీ మనకి అవైలబుల్ ఉంటున్నాయి కదా. సో నేనైతే ఇలాంటివన్నీ చూసి ట్రై చేస్తూ ఉంటాను గాయస్. లెగ్గిన్ చూడండి, లెగ్గిన్ మనం ఇలా ఫోల్డ్ చేయడం వల్ల మనకి చా మనకి స్పేస్ అనేది ఎక్కువ ఆక్యుపై అవ్వదు. At the same time leggings అన్నీ కూడా ఒక సెక్షన్లో పర్ఫెక్ట్గా నీట్గా ఉంటాయన్నమాట. ఈరోజు కంప్లీట్గా అయితే లాండ్రీతో చాలా టైం అనేది నాకు అయిపోయింది గైస్. సో చూసారు కదా, మార్నింగ్ అవన్నీ ఆరేసాను, మ్యాట్రసెస్ అవన్నీ కూడా. సో అవన్నీ కూడా తెచ్చేసాను గైస్. తెచ్చేసి కంప్లీట్గా బెడ్రూమ్ అనేది సెట్ చేసేసాను. యాక్చువల్లీ మా పరుపుకి టూ లైనర్స్ యూజ్ చేస్తాను. సో that మనకి కాంఫీగా అనిపిస్తుంది. మనం బెడ్ మీద ఇలా రిలాక్స్ అయినప్పుడు ఒక కైండ్ ఆఫ్ స్మూత్నెస్ ఉంటుంది టూ లైనర్స్ యూజ్ చేయడం వల్ల. వాష్ చేసేటప్పుడు మనకు కొంచెం కష్టం అవుతుంది, బట్ టూ లైనర్స్ ఉంటే కనుక మనకి ఆ కంఫర్ట్ లెవెల్ అనేది కొంచెం బాగుంటుంది గైస్. అండ్ చూసారా, ఇలా లాంగ్ హ్యాండ్స్ ఉండేవి కూడా మనం చక్కగా ఇలా అయితే ఫోల్డ్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకి మడత అనేది. సో అది ఎప్పుడైతే మనం కబోర్డ్స్లో ఆర్గనైజ్ చేసామో అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట.
సో ఈ వర్క్స్ అన్నీ కూడా నేను ఒక టైం చూసుకుంటాను గైస్. లైక్ ఎలా అంటే ప్రతిరోజు ఒక్కొక్క పని అలా పెట్టుకుంటాను. సో that మనకి హెక్టిక్ అవ్వదు. మోస్ట్లీ పని అంటే మనకి ఎలాంటి విధమైన స్ట్రెస్ అనిపించదు. మనం ఎంజాయ్ చేస్తా వర్క్ చేసుకోవడం వర్క్ చేసుకోవాలి అంటే మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వాలి అంతే గైస్. అండ్ చూసారు కదా, ఇవన్నీ కూడా సెట్ చేసేసాను, బెడ్రూమ్ మొత్తం సెట్ చేశాను. అండ్ ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ అవుతుంది. చక్కగా టీ అయితే పెట్టేసుకుంటున్నాను గైస్. ఏ టైం అయినా ఎంత వర్క్ ఉన్నా నేను ఈ ఒక్క ఆప్షన్ లైక్ ఈ ఒక్క హ్యాబిట్ మాత్రం మానలేను. నాకు పర్ఫెక్ట్గా టైంకి అది కూడా నేను చేసుకునే టీయే ఉండాలి గైస్. సో టీ పౌడర్ అయితే అయిపోయింది. సో ఒక ప్యాకెట్ అయితే అన్సీల్ చేసేసి గ్లాస్ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను. అండ్ మీ టీ ఎక్స్పీరియన్స్ ఏవైనా ఉంటే కనుక నాకు కమెంట్స్లో షేర్ చేయండి, ఓకేనా? హ్యాపీగా ఇప్పుడు టీ అయితే సిప్ చేసేద్దాం గైస్. అసలు హౌస్ అంతా కూడా పర్ఫెక్ట్గా నీట్గా అయిపోయిన తరువాత మనం టీ తాగితే ఆ సిప్ తాగినప్పుడు ఒక కైండ్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ వస్తుంది గైస్. మీకు ఎలా అనిపిస్తుందో కూడా నాకు కమెంట్స్లో చెప్పండి. అండ్ ఈ ప్లాట్ఫామ్ అయితే ఒకసారి వైప్ చేసేసుకుంటున్నాను. చూసారు కదండి, మనం అన్నీ హండ్రెడ్ పర్సెంట్ చెయ్యాలి అనుకుంటే ఎంత పని ఉంటుందో మనకి. అండ్ ఈ పెట్స్ గురించి మీకు చెప్పలేదు కదా, సో దీని పేరు యాక్చువల్లీ సింబా పెట్టామండి. చూసారా, వామ్ వాటర్లో అయితే మా పాప స్నానం చేస్తుంది. స్కూల్ నుంచి రాగానే వీటికి స్నానం చేస్తుంది. ఎంత రిలాక్స్ ఫీల్ అవుతుంది మీరు చూస్తున్నారు కదా. లైట్ హాట్ వాటర్ అండి, లూక్ వామ్ వాటర్లో చక్కగా వీటిని రెండింటికి ముందు వాటికి సపరేట్ జెల్ ఉంది. సో ఆ జెల్ పెట్టి వాష్ చేసేసిన తర్వాత నార్మల్ నార్మల్ మళ్ళీ కొంచెం హాట్ వాటర్ తీసుకుని ఇలా పెట్టేస్తే అవి ఎంత రిలాక్స్ ఫీల్ అవుతున్నాయంటే గైస్. సో ఇవైతే మాకు చాలా బాగా కలిసిపోయాయి. స్టార్టింగ్లో నాకు కొంచెం నేను కొంచెం చిరాకు పడ్డాను, బట్ మనకి రోజులు గడిచే కొద్దీ వీటి మీద ఎఫెక్షన్ అనేది పెరుగుతుంది. అండ్ ఇవి కూడా చాలా స్పీడ్గా అలవాటు అయిపోయాయి గైస్. చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయి. అండ్ మాకు డ్రమ్ స్టిక్స్ వచ్చాయండి. సో మా నైబర్స్కి ఇద్దామని చెప్పేసి చక్కగా ఇలా కట్ చేసేసి సీల్ అయితే చేస్తున్నాను. నార్మల్గా మనం డ్రమ్ స్టిక్స్ ఇచ్చేయచ్చు, బట్ చక్కగా మనం ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఇలా ఆర్గనైజ్డ్గా కట్ చేసి ఇలా సీల్ చేసి ఇచ్చామనుకోండి బాగుంటుంది కదా. సో ఈరోజు ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. సో మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఏదైనా కమెంట్స్, సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి గైస్.
సో నేనైతే మ్యాక్సిమం కొంచెం పర్ఫెక్ట్గా ఉండడానికి ట్రై చేస్తాను. పక్కా పర్ఫెక్ట్ అని చెప్పలేను, బట్ మ్యాక్సిమం పర్ఫెక్ట్గా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటాను గైస్. చూడండి, మనం ఇలా ఇస్తే అవతలి వాళ్ళు కూడా కొంచెం పాజిటివ్గా ఫీల్ అవుతారు కదా, కొంచెం స్పెషల్గా ఉంటుంది, హైజీనిక్గా అనిపిస్తుంది ఇలా నీట్గా ఇస్తే. ఓకేనా? Thank you so much for watching my video guys. Keep watching and bye.